ఇది యంతయును నిక్కమే బొంక నుత్కంఠమతి తద్గుణధ్యాన మహిమజేసి పరికింపనేనేమి వలికినాది ఎల్ల సత్యంబయగు బుధస్తుత్య వినుము. ధీయుక్త మామకేంద్రియములు మరచియు పొరయవ సత్య విస్ఫురణమెందున్ అదిగాక మత్తను వామ్నాయతుల్యంబు అమరేంద్ర వందనీయంబునయ్యే. తవిలియా దేవదేవుని భవ మహాబ్ధితారణంబును మంగళకారణంబున్ అఖిల సంపత్కరంబునైయలరు పాదవనజమునకేను నర్చద వందనములు.
ఇంతదాకా చెప్పినదంతా నిజం. నేను అబద్ధం ఆడను. పండితుల ప్రశంసలనందుకునే ఓ నారదా, వినుము. చాలా ఉత్కంఠగా ఆ భగవంతుడి గుణాలను ధ్యానించాను. ఆ ప్రభావంతో నేను నా నోటితో పలికిన ప్రతి వాక్.